భారత్ నిన్న చేసినటువంటి దాడులు ఏదైతే ఉందో, పాకిస్తాన్ లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి తీవ్రవాద శిబిరాలు తొమ్మిదింటి మీద చేసినటువంటి దాడులో దాడుల్లో ఎవరెవరు పోయారు అన్నటువంటిది వన్ బై వన్ బయటపడుతుంది. జైషే మహమ్మద్ చీఫ్ రవూఫ్ అస్గర్ బహవల్పూర్లో జరిగినటువంటి దాడిలో చచ్చాడు. ఈ విషయం ఇప్పుడు బయటపడింది. తాజాగా Indian Army top intelligence source నుంచి బయటకు వచ్చినటువంటి అంశం ఇది. మసూద్ అజార్కి సోదరుడు వీడు. వాళ్ళ వాడి కుటుంబంలో ఉన్న పద్నాలుగు మందిలో వీడు ఒకడు. ఎయిర్ ఏదైతే మసూద్ అజార్ ఈ ఎయిర్ స్ట్రైక్స్లో నిన్న కొట్టిన దెబ్బతో చచ్చాడు. రవూఫ్ వాస్తవంగా అప్పుడు ఐసీ ఎయిట్ వన్ ఫోర్ హైజాకింగ్లో కీలకమైనటువంటి వాడు. అట్లాగే పఠాన్ కోట్ మీదలో జరిగినటువంటి సైనిక దా సైన్యం మీద జరిగినటువంటి దాడిలో వీడే కీలకమైనటువంటి వాడు. పార్లమెంట్ మీద జరిగిన అటాక్లో కూడా వీడే కారకుడు. పఠాన్ కోట్ టెర్రర్ అటాక్ కూడా వీడే కారకుడు. వాణ్ణి ఇప్పుడు లేపేశారు.